సపోజ్గా Number System అనేది మీరు స్ట్రాంగ్ కాదు, ఆ Number System అనేది మీరు ఫస్ట్ ఆ టాపిక్ ఫండమెంటల్స్ కరెక్ట్గా నేర్చుకోలేదు, చాలా మిస్టేక్స్ చేస్తారు. చాలా మిస్టేక్స్ అంటే రైట్, మీకు భాజనీయత సూత్రాలు, ఫ్యాక్టర్స్, రిమైండర్స్ తెలియకపోతే మీరు పేపర్లో యాభై రెండు పర్సెంటేజ్ మిస్టేక్స్ చేసే ఛాన్స్ ఉంది. రైట్, ఎల్సిఎం హెచ్సిఎఫ్ కరెక్టా, ఎప్పుడు ఎక్కడ ఏది యూజ్ చేయాలి, డివైడెడ్ బై అన్నప్పుడు ఏది యూజ్ చేయాలి, డివైడ్స్ అన్నప్పుడు ఏం యూజ్ చేయాలి, సర్క్యులర్ రేసెస్ మీటింగ్ పాయింట్ అప్పుడు ఏది యూజ్ చేయాలి, ఎందుకు యూజ్ చేయాలి, రైట్, ఎల్సిఎం హెచ్సిఎఫ్లో డిజిటల్ సమ్ ఎక్కడ యూజ్ చేయాలి. అది కనుక మీరు ఫండమెంటల్ లేకపోతే థర్టీ సిక్స్. ఇదేంటి సార్, ఒక ఐదు వేల ప్లస్. నేనేం చేశానంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ ఇది నేను తీసుకుంటున్న ఈ మధ్య తీసుకుంటున్న అన్ని క్లాసెస్ కూడా నేను బీ స్కూల్లో నేర్చుకున్న కొన్ని Anil Nair Classes అన్వయించే ప్రయత్నం చేస్తున్నాను. Twenty one, twenty two, twenty three, twenty four, twenty five ఈ ఐదేళ్లలో మన దగ్గర టెస్టులు తీసుకున్న వాళ్ళ డేటా తీసుకున్నాను. ఆ టెస్ట్లలో ఏ ఏ స్టూడెంట్ మ్యాక్సిమం టెస్ట్లు వచ్చాయి తీసుకున్నాను, ఎంత స్కోర్ వచ్చింది తీసుకున్నాను, స్కోర్ అంత రావడానికి అతను ఆ question A type of questions mistake అవుతున్నాయి చూస్తున్నాను, ఆ దాని నుంచి డివైడ్ చేసింది. ఒక మ్యాథమెటిషియన్ మ్యాథమెటిక్స్ తోటే క్లాసులు చెప్తాడు సార్, రైట్. ఇంతమంది స్టూడెంట్స్ ఇది కరెక్ట్గా అర్థం కాకుండా మిస్టేక్స్ చేశారు. ఇంతమంది స్టూడెంట్స్ డిజిట్ ప్రాబ్లమ్స్ కరెక్ట్గా క్వశ్చన్ని అర్థం చేసుకునే చేయకుండా ఇంతమంది మిస్టేక్ చేశారు, రైట్. రాంగ్ అజంప్షన్స్, వాళ్ళు ఏదో అనుకున్నారు కానీ యాక్చువల్గా క్వశ్చన్లు అది అడగట్లేదు. ఆన్సర్ ఆప్షన్ ఆన్సర్ టూ వచ్చింది, రైట్, వాళ్ళు ఆప్షన్ టూ క్లిక్ చేశారు, రైట్. ఇవన్నీ ఎందుకంటే ఇది నేను బేస్ లైన్ మీద ఒక్కొక్కటి కరెక్షన్ చేసుకోకపోతే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీకు ఏది రైటో అది నేను చెప్పాలి, నాకు ఏదొచ్చో నేను చెప్పడం కాదు. మీకు ఏది రైటో అంటే నా దగ్గర డేటా ఉండాలి, డేటా డ్రివెన్ ఉండాలి, స్టాటిస్టిక్స్ డ్రివెన్ ఉండాలి. ఇది మనకు చేసిన మిస్టేక్స్.